Hi hello welcome to Aadab T V, this is Saritha. Tollywood హాస్య నటుడు మీమ్స్ brahmanandam గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదని చెప్పిన అతిశయోక్తి కాదేమో. తన సుదీర్ఘ సినీ ప్రయాణంలో పన్నెండు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. తనదైన శైలిలో ప్రేక్షకులను అలరించారు. ఈ క్రమంలోనే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో సైతం చోటు దక్కించుకున్నారు. ప్రస్తుతం brahmanandamతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ క్రమంలో ఇటీవల ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తూ brahmanandam అలరిస్తున్నారు. ఈ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన brahmanandam సినిమా సందడి చేస్తుంది. ఈ క్రమంలో తాజాగా brahmanandam ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా రాజకీయ నాయకుడి గురించి ఆయన ఒక కమెంట్ చేశారు. ఇప్పుడు ఇది వైరల్గా మారింది. అవును, ఇటీవల వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ తాను చేస్తున్న సినిమాలను ప్రమోట్ చేస్తూ తన అనుభవాలను రంగరించి పలు సూచనలు చేస్తూ విలువైన విషయాలు చెబుతున్నారు brahmanandam. ఈ సమయంలో తాజాగా చంద్రుడి వెన్నెలను సముద్ర కెరటాలను కంపేర్ చేస్తూ ప్రస్తుత సమాజంలో రాజకీయ నాయకుడు, ప్రజలు, కార్యకర్తలకు మధ్య ఉన్న బంధాన్ని వివరించారు. ఇందులో భాగంగా చంద్రుడు తన వెన్నెల ఉపన్యాసాలతో సముద్ర తరంగాలను రెచ్చగొడతాడు. అంటే పౌర్ణమి వచ్చిందంటే సముద్రం ఉప్పొంగుతుంది కదా, అలా. కానీ తాను మాత్రం తారలను తన చుట్టూ పెట్టుకొని అందంగా ఉంటాడు. రాజకీయ నాయకుడు కూడా వచ్చి ఉపన్యాసాలు ఇవ్వగానే మన కుర్రాళ్ళు వెళ్ళి అవి తగలబెట్టి ఇది చేసి కిరోసిన్ ఒంటిపై పోసుకొని తగలబడి వాళ్లను అలా రెచ్చగొడతారు. తాను మాత్రం తన పొజిషన్, చుట్టూ ఉన్న మంత్రుల పొజిషన్తో హ్యాపీగా ఉంటాడని అన్నారు. ఇప్పుడు ఈ కమెంట్స్ వైరల్గా మారాయి. ఈ సందర్భంగా పలు సంఘటనలను గుర్తు చేసుకుంటున్నారు నెటిజన్స్.